పట్టణంలోని సనత్ నగర్ ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేరిగ మురళీధర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే కాకముందే బెదిరింపులకు దిగడం సరికాదని తెలిపారు. ఇరవై ఐదేళ్లలో నా రాజకీయ జీవితంలో ఎలాంటి ఆరోపణలు మా మీద లేవని, మీ మీడియాలో వస్తున్న కట్టుకథలు వారి నైతికతకు వదిలేస్తున్నామని మేరిగ మురళీధర్ అన్నారు. పసలేని ఆరోపణలకు ఆధారాలు లేవని, వ్యక్తిగత వివాదాలను పార్టీలకు రుద్దడం సబబు కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో వెడిచెర్ల బాబురెడ్డి, జనార్దన్ రెడ్డి, పూర్ణచంద్ర, గోకులకృష్ణ, విద్యాసాగర్, కుమార్ రాజా, శైలేష్, అల్తాఫ్ భాయ్, అజీజ్ ఖాన్, రఫీభాయ్, ముని మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు ఎమ్మెల్యే అంటావు మాటకు వస్తే ఎక్కడి నుంచి ఎవరు భిక్షతో నువ్వు ఎమ్మెల్యే అయినావు? అదే సహాయం చేసినట్టు జగన్మోహన్ రెడ్డి ఈరోజు తిట్టడం లేదా? నువ్వు తప్పుడోడివి, తప్పుడు మాట్లాడే ఆలోచనలు ఉండేది నీకు. నువ్వు సిగ్గు శరమని మాట్లాడితే ఎక్కడ దించుకోవాలని నాకు అర్థమే కావడం లేదు. తప్పు అలాగాని తప్పు సర్దిద్దుకోలేని తప్పు తీసుకొని రేపు శాపమై చుట్టుకుంటున్నది. ప్రతి అడుగు కూడా ప్రతిది కూడా నటన నటన నటన. ఏం చేయగలుగుతావు నువ్వు? ఊరికే ఊరికే రాసేస్తే డిఎస్పీలు ఎస్ఐలు అని చెప్పేసి మాట్లాడితే ఏంది ఒకటి అట్రాసిటీ అని పెట్టుకొని మాట్లాడేస్తుంటావా నువ్వు? ఈరోజు అంతా కుల సంఘాలంతా ద్వేషిస్తున్నారు. ఎందుకు సార్ ఇంత చులకన చేస్తున్నారు కులాన్ని అని చెప్పేసి ద్వేషిస్తున్నారు. దాన్ని ఒకటి పెట్టుకొని గూడూరులో భయకంపితులు చేసిన వాతావరణం నువ్వు మునగాడువు కదా. ఎక్కడికి వెళ్తుంది వాతావరణం? మాటకొస్తే రేపు తేల్చేస్తున్నారు. నాలుగొస్తే ఓపిక పట్టు. అట్లాగే నువ్వు ప్రపగల్ప మాట్లాడావు, ఓ లోకల్ లోకల్ గుణవంతులకి ఇస్తారా లోకల్కి ఇస్తారా చూద్దాం. నువ్వు లోకల్ కూడా కాదు, కానీ దాన్ని లోకల్ చేసుకోవడానికి తాపత్రయపడడం మొదటి నుంచి అదే తత్వం కదా. అవసరమా? అట్లా పోతుంది. ఇది కరెక్ట్ కాదు. దీంట్లో మేము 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 ఒకటే మనం చేస్తున్నాం, ఐదేళ్ళు అధికారంలో ఉన్నాం. ఎక్కడైనా సరే ఎవరినైనా సరే అట్రాసిటీ కేసులు ఏమైనా ఉన్నాయా? అప్పుడు మాత్రం వరప్రసాద్ వరప్రసాద్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, వరప్రసాద్ గారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, ఆయన పార్టీ పరంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఎక్కడైనా జరిగిందా? ఎక్కడ లేదు కదా. అది నీకు ఇప్పటి వరకు ఎదురు మాట్లాడినవాడు లేరు, ఎదురు నువ్వు వచ్చి మాట్లాడేవాడు వచ్చిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్లు అంతా స్టార్ట్ అయినా. ఇది కరెక్ట్ కాదు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఆలీబాబా నలభై దొంగల చరిత్ర అంతా బయట వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళని ఎక్కడ ఎవరు ఏంది ఎక్కడ అనేది అన్ని క్షుణ్ణంగా మరి పరీక్షించుకుంటూ తగిన బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. తప్పు చేసినోడు ఉప్పు తిన్నాడు, తప్పు చేసినోడు నీళ్లు తాగాల్సిందే, తాగిపిస్తాం అంటే వేరే ఆలోచనే లేదు. ఎందుకు ఈ మిడిసిపాటు? ఏమైపోయిందని ఈ మిడిసిపాటు? ఒక నాయకుడిగా ఎదిగిన తర్వాత అక్కడ ఏం జరిగిందో కనుక్కునే ఓపిక లేదా? వెంటనే ప్రశ్నలు దొరికారు అని చెప్పేసి ఏదంటే అది పెట్టేసి బదనాయి చేయడమేనా నాయకులను అంతా? ఇప్పుడు అడిగారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు అడిగారు, ఆ రోజు వెంపర్లాడలేదా విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలక్షన్ కోసం? అప్పుడే మర్చిపోతావా? సహాయం చేయలేదా తను? అంత సహాయం చేసిన జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి. అది నీ బ్లడ్లోనే లేదు. సహాయం చేసినోడికి టోపీ పెట్టడమే నీ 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 వ్యక్తిత్వం, నీ నీ పరిస్థితి. అదేమంటే ఆయన బాగా కాళ్ళకు దండం పెడితే ఈయన కాళ్ళకు దండం పెడితే అయిపోతుందా? గొంతు గొయ్యలేదా గోపాల్ రెడ్డి గారిని?
ఎవరు చేశారు? చరిత్ర ఎక్కడ పోతుంది? వెంటాడదా? గోపాల్ రెడ్డికి ఎవరు అన్యాయం చేశారు? పెద్ద ఆయన అని చెప్తూ పక్కన చేసి చేయలా, నీ నైజం ఎక్కడ పోతుంది? ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి పంపిస్తే ఆయన్ని తిట్టడం, అదే చంద్రబాబు నాయుడు గారు అవసరమైనప్పుడు ఆయన మాట్లాడడం, వీళ్ళు మాట్లాడడం అంటే నీ నోటితోనే రాజకీయం వచ్చేస్తుందా? ఫుల్ స్టాప్ పడిపోతుంది, నీ నోటికే ఫుల్ స్టాప్ పడిపోతుంది. పసలేని మాటలు అని రేపు నాలుగో తేదీ తేల్చేయబోతున్నారు. కాబట్టి ప్రశాంతమైన వాతావరణం గూడూరు. నేను నా మీద కూడా రౌడీ రౌడీ, నా మీద ఒక్క కేసు కూడా లేదు. రౌడీ అయితే ఎక్కడ ఇంత దూరం ప్రయాణం చేసినప్పుడు కేసులు ఉండొద్దు. ఒక్క కేసు మట్టు మతకైన ఒక్క కేసు అయినా కూడా లేదు. నిన్న రౌడీజం చేస్తుంటే బ్రేక్ చేసాం. అది నువ్వు చేసింది నువ్వు రౌడీజం, మాబుని తీసుకొచ్చి లో తక్కువగా ఉండేవాళ్ళని నువ్వు నువ్వు రౌడీజం చేసి ఎంత ఎంత ప్రమాదకరంలో నెట్టావు. వాళ్ళు రెచ్చిపోతూ ఉంటే కిరోసిన్ పెట్ట డీజిల్ తీసుకొని చల్లుతూ ఉంటే నువ్వు ఎంకరేజ్ చేస్తావా? తప్పని మాట్లాడాల్సిన అవసరం లేదు. పోలీసు వాళ్ళ మీదనా చట్టం తన పని చేసుకొని పోతుంది. మేము ఎక్కడ రాజకీయంగా పెట్టలేదు. వాళ్ళు చేసే చెప్పాం మా ఎలక్షన్ కమిషన్కి వాళ్ళకి కూడా ఎంక్వైరీ చేయండి, వీడియోలు ఉన్నాయి, అవి చూసి ఎవరిది తప్పైతే వాళ్ళని శిక్షించమని చెప్పేసి మేము పెట్టాం. అది పెద్ద మనిషి తరహా. వన్ సైడ్గా మీటింగులు పెట్టేసి వాళ్ళని ఎంటర్ చేయడం, వీళ్ళని ఎంటర్ చేయడం, మిగతా వాళ్ళంతా ఇది చేయడం, ఇది కరెక్ట్ కాదని నేను మనం చేసుకుంటాను. నేను ఒకటైతే స్పష్టంగా చేశాను, ఆలీబాబా నలభై దొంగల చరిత్ర తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా చరిత్ర తీసి ఫుల్ స్టాప్ పెట్టడం పడుతుంది. గూడూరు ప్రజలకు ప్రశాంతమైనటువంటి వాతావరణం జరగబోతుంది. కుయ్యి అంటే నోరు తెరిచి తాగేసి పోనేలే పోనే అనే రోజులు పోయినాయి. అదే రకంగా రౌడీజం చేస్తే ఎప్పటికప్పుడు కేసులు రికార్డ్ అవుతాయి, రికార్డ్ అవుతాయి. దాని పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుందని కూడా నేను మనం చేస్తున్నాను. దేనికైనా సిద్ధమే, దాంట్లో జంకేది లేదు. రెండు వందల యాభై మంది వచ్చారు, ఏం చేయగలిగారు? పోరాడాం మా కార్యకర్తల కోసం. చివరికి నేనే నిలబడ్డాను, తను పరిగెత్తాడు. తెలివైనోడు కదా, మా జనాలు వచ్చే కొందికి పరిగెత్తాడు. నేనేం జనాలను ఎంకరేజ్ చేసి ఇంకో రకంగా చేయను. ఆపు పెట్టుకొని పరిస్థితి చెప్పి శాంతి ఆడ నెలకు ఆడ బాగా పరిస్థితులు కంట్రోల్ అయింది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయింది తర్వాతనే నడుచుకుంటూ వచ్చి మళ్ళీ కారెక్కి నేను పోయినాను. నాకు ఎలక్షన్ టైం అయిపోతుంది, ఇంకోటి బాధ్యత ముందు ఇవన్నీ తక్కువ అనుకొని ప్రవర్తించిన వ్యక్తిని నన్ను గురించి ఏదేదో మాట్లాడడం, ఏదో సిగ్గు శరమని అంటారు. ఏం భాష అది? భాషేనా అది? ఎక్కడైనా ఇన్ని రోజులు హుందాతనంగా ప్రెస్ మీట్లు పెడుతున్నాను, ఎక్కడైనా తూలి మాట్లాడానా? ఏం మాట్లావి? ఎక్కడ పనికొస్తావు నువ్వు? ఎక్కడ తోగలుగుతావు నువ్వు? ప్రమోషన్ తీసుకుంటూ వచ్చాను, నీలాగా డిమోషన్ తీసుకున్న బతుకు కాదు నాకు. ప్రమోషన్ తీసుకుంటూ వచ్చాను, జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. ఇబ్బంది జరిగిన పార్టీ ఆలోచనలు ఎక్కడ కూడా చిన్న మాట అనకుండా పార్టీ నిర్ణయాన్ని గౌరవించుకుంటూ ముందు ముందుకు వచ్చాను. జగనన్న మన్ననలు పొంది ఒకటి రెండు పదవులు ఇచ్చాను. మళ్ళా నీతో పోటీకి మరి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మరి నా చరిత్ర తెలుసు, దాన్ని ఏదో వక్రీకరించి చేయాలని చూస్తారు. ఏయో కాగితాలు పెట్టుకొని అది కమాన్ తేల్చి చూద్దాం, ఏం చేయలేను, ఉత్త అభూత కల్పనలే తప్ప ఏముంది, ఏమి చేయలేవు, ఊరి కాగితాలు పెట్టి బట్టబయలు చేస్తా, కమాన్ ఇవన్నీ ఎందుకు, నువ్వు చేసే అభ్యర్థిని ఏం చేస్తావు చేసే చూద్దాం. ఎలక్షన్ ముందు ఏం చేయలేవు, ఎలక్షన్ తర్వాత ఏం చేస్తావు నువ్వు?
ఉంటాను మరి. నేను.
సర్పంచ్గా ఎన్నికైంది టూ థౌజండ్ థర్టీన్లో, అంటే ఇప్పుడు లెవెన్ ఇయర్స్ పాలిటిక్స్లో నేను ఉన్నాను. నేను ఈ లెవెన్ ఇయర్స్లో పాలిటిక్స్లో ఉన్నాను, కానీ ఎక్కడైనా టూ
ఆరోపించారు కదా. ఇప్పుడు ఆడ పోలీస్ ఫోర్స్ ఉంది, అందరూ ఉండారు పోలీస్ ఫోర్సు, ఏలో వాళ్ళు ఏజెంట్లు ఉండారు కదా, వాళ్ళు ఏజెంట్లు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా? ఇప్పుడు నేను పోయింది పోలింగ్ బూత్ లోపల, నా కాడ ఏజెంట్ ఫామ్ ఉన్నా కూడా నేను పోయింది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఒకసారి పోయి, దాని తర్వాత వెంకటగిరి వెళ్ళిపోయినా నేను. వెంకటగిరి నుంచి తిరిగి వచ్చి పోయి నా ఓటేసి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ ఇంటికి పోయి కొనుక్కొని ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి వచ్చి నా ఓటేసి మళ్ళీ ఇంటికి పోయి తర్వాత పోలింగ్ కాడ ఏదో ఒక ఎక్స్ట్రా ఓటు, వీళ్ళు ఇచ్చిన స్లిప్పుల కన్నా ఒక్క ఓటు ఎక్స్ట్రా పడింది, మిషన్ ఎక్స్ట్రా చూపిస్తుంది అని చెప్తే లాస్ట్లో అప్పుడు పోయి వాళ్ళ ఏజెంట్లకు కూడా చెప్పి అది పడి ఉంటే అటు పడి ఉంటుందో ఇటు పడి ఉంటుందో వదిలేండి, ఇద్దరు సంతకాలు పెట్టి క్లోజ్ చేసిండి అని చెప్పానే కానీ వాళ్ళ ఏజెంట్లు ఎవరైనా లోపల విష్ణువర్ధన్ రెడ్డి వచ్చి దౌర్జన్యం చేశాడు, కంప్లైంట్ చేశాడు అని వాళ్ళు కానీ, లేకపోతే వా ఆడున్న పీఓలో ఏమంటారు ఆ పోలింగ్ పోలింగ్ ఆఫీసర్లు కానీ ఆడేమైనా ఇన్సిడెంట్ జరిగిందా? కనీసం అరుసుకోవటం నెట్టుకోవటం అయినా ఇన్సిడెంట్ జరిగిందా? ఇప్పుడు ఆ రోజు ఎలక్షన్ రోజు జరుగుంటే సునీల్ అండ్ రౌండ్స్ వేస్తున్నాడు కదా అన్ని దగ్గరలో, పక్క రోజే చెప్పుండొచ్చు కదా విష్ణువర్ధన్ రెడ్డి అటు చేసాడా ఆ బూత్లో అని. ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత చెప్పాలా? సునీల్ అనేది తెలుసు, అది అన్నీ ఆయనకి తెలుసు. పాప ఇంకా పార్టీ మాట్లాడాలా సునీల్ అన్న, ఆయనకి తెలుసు ఆడు ఏం జరగలేదని తెలుసు. కానీ నేను ఒకటే, దయచేసి జర్నలిస్టులు కూడా కనుక్కొని ఇప్పుడు మీరు చెప్పండి, సిలికా ఈ ఐదు సంవత్సరాలు నేనా నడిపింది సిలికాయ? అవును, ఇంతకుముందు అయితే అందరూ అందరూ చేసుకునేటప్పుడు నేను చేసుకుని, ఈ ఫైవ్ ఇయర్స్ సిలికా వ్యాపారం నేనా నడిపింది మీరు చెప్పండి. మిమ్మల్ని ఆ ప్రెస్ వాళ్ళకి అంతా తెలుసు కదా, నేనా సిలికా బిజినెస్ సార్ నడిపింది ఈ ఫైవ్ ఇయర్స్. ఆ మాటకు వస్తే ఏబిఎన్లో మహా న్యూస్లో నేను సిలికా వ్యాపారం నడిపానంటారు. నేను ఏదో ఎమ్మెల్యే స్థాయి నాయకుడిని, రెండు పంచాయతీల నాయకుడిని, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు రేంజ్ తీసుకోబోబాకండి నన్ను, నాకు ఏడే సాలు, నాకు ఇంకేమైనా ఉందా? ఆర్ గోపాల్ నా మీద ఒక అర్జీ పెట్టినట్టు గత టెన్ ఇయర్స్, ఈ మంత్ టూ మంత్స్ అంటున్నా, టెన్ ఇయర్స్లో మైనింగ్ కాదు ఏ ఇష్యూ మీదైనా నా మీద అతను ఒక అర్జీ పెట్టినట్టుగా మీరు చూపిస్తే నేను ఒప్పుకుంటా, అతను అర్జీ పెట్టాడు కాబట్టి ఇన్సిడెంట్ జరిగింది. అతని పని ఏదో అతనిది, నా పని ఏదో నాది. ఇప్పుడు ఊరంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక పక్క ఉంటుందా? ఇప్పుడు మండలంలో వరగలు ఉంది, మోవిడు ఉంది, అన్నీ ఉండేవి, అన్నీ వన్ సైడ్లు అయిపోతుండే పొల్లోలని. ఊరన్నప్పుడు వాడు సత్తా బట్టి సెవెంటీ థర్టీ సిక్స్టీ ఫార్టీ fifty fifty ఉంటుంది. అట్టని చెప్పి అందరిని కొట్టి నేను ఒకటే అడుగుతుండా, నేను అంత రౌడీజం చేసి ఓట్లు వేయించుకునే పని అయితే ఈ ఏమైనా నైన్టీన్ ఫిఫ్టీ లాంటి రోజుల బెదిరి చోట్లు వేసుకుంటే వేసేదానికి మంచితనం మీద చేస్తారు ఎవరైనా. మనం మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు మనతో. నాకు ఆ ఊరోళ్ళతో అది అనుబంధం అది ఉంది కాబట్టి డెఫినెట్ ఇంట్లో నలుగురు పిల్లకాయలు కొడుకులు ఉంటేనే అన్న తమ్ముళ్ళకే పడదు. ఒక ఊరు అంత పెద్ద ఊరు అన్నప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వేరేగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పర్సనల్ వాట్సాప్లో వాళ్ళ ఫాదర్ గురించి ఏదో పెట్టాడని వాళ్ళు కొట్టుకున్న దానికి దాన్ని ఎత్తి పార్టీలు కంటించడం, పలాని వ్యక్తి చేసాడంటాం, ఇది కరెక్ట్ కాదు ఇది. కాబట్టి దయచేసి అందరూ ఇప్పుడు చిల్లకూరులో మన అంత ఇన్సిడెంట్ జరిగింది, పోలీసుల మీద పెట్రోల్ పోసారు యూనిఫామ్లో పోలీసుల మీద. మేమేం చెప్పాము, చట్టం తన పని తను చేసుకో, దాని ఎమ్మెల్సీ గారి మీద అటాక్ చేశారు. మేమేం చెప్పామా, ఆయన చేయించాడు అటాకు, ఒక సునీల్ అని చేయించాడు అటాకు, పట్టాభాన్ చేయించాడు అటాకు, నాని గారు చేయించారు అటాకు, గంగాప్రసాద్ గారు చేయించారు అటాక్ అని చెప్పామా? పోలీసు మీ డ్యూటీ మీరు చేసుకోండి అన్నాం, కానీ మేము పలానా వాళ్ళు మెన్షన్ చేయలేదా, వాళ్ళు చెప్పి పోయించారు వీళ్ళు చెప్పి పోయించారు అని మేము చెప్పలేదా? కాబట్టి నేను కూడా అవతల వాళ్ళకి చెప్పేది ఏంటంటే, డెఫినెట్ మీకు చేయలే నేను ఎలక్షన్, అది నేను ఒప్పుకుంటా, నేనేగా చాలా మంది చేయలే. కానీ నేను చెప్పేది అంటే నేను జస్ట్ టూ పంచాయతీస్ లీడర్ని, ఇటు అనవసరంగా టీవీల్లో గీవీల్లో వేసి పబ్లిసిటీ పెంచబాకండి. ఆడ ఒక ప్రాణం ఇష్యూ అది. ఆడ ఒక మనిషి ఆడ హాస్పిటల్లో ఉండాడు, దాన్ని ఎవరు ఒక అంటాం లే, అవతల వాళ్ళు చేసింది వాళ్ళు నా మనుషులు కానీ ఎవరు కానీ వాళ్ళు చేసింది కరెక్ట్ అని ఎవరు అంటాం లేదు. కానీ దయచేసి అందరూ అర్థం చేసుకొని చేయమంటున్నాను అంతేగాని దీన్ని ఒక పొలిటికల్ టర్ను, దీని ఏదో ఒకటి మీద కక్ష సాధింపు దయచేసి అటు చేయబాకండి అని చెప్పి అడుగుతున్నా. అది.